Hi guys, welcome to our channel. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది మార్నింగ్. ఎందుకు ఇంత ఎర్లీగా లేచా అంటే ఈరోజు vaikunta ekadashi అనమాట. టూ థర్టీకి టెంపుల్ అభిషేకం ఉందన్నమాట. సో మేము సేవకి వెళ్ళినప్పుడు చెప్పారు టూ థర్టీకి అభిషేకం ఉంది అని చెప్పేసి. ఇంకా మేము శివాలయంలో అభిషేకం లైక్ సేవ చేసుకుంటాం కాబట్టి అక్కడ వాళ్ళు రికమెండ్ చేశారనమాట, టూ థర్టీకి వస్తారు మా పిల్లలు అని చెప్పేసి. సో నేనైతే ఎక్స్ ఎంత ఎక్సైటెడ్గా ఉన్నానంటే ఎప్పుడెప్పుడు టూ థర్టీ అవుతుందని నిద్ర కూడా పోలేదు. మేము వచ్చేసరికల్లా అప్పుడే స్టార్ట్ చేశారు లక్కీగా. సో ఇంకా దేవుడిని అయితే అభిషేకం చేసేటప్పుడు చూస్తుంటే లిటరల్గా ఏడుపు అయితే నాకు వస్తుందన్నమాట. జస్ట్ సేవ ఇవ్వమంటే ఎంత అదృష్టాన్ని ఎలా ఇచ్చావయ్యా అని చెప్పేసి. ఇంతకు మించి ఏం చెప్పాలి, గోవిందుడు మాతోనే ఉన్నాడని మీరే చెప్పండి. సో మీరు కూడా ఈ అభిషేకం చూసి ఆ బ్లెస్సింగ్స్ తీసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం అభిషేకం మొత్తం చూడండి, ఎండ్ ఆఫ్ the day వరకు కూడా. వెన్ ఒక త్రీ మినిట్స్ మాత్రమే ఉంది, బట్ చాలా బాగుంటుంది. సో మీరే చూస్తే మీరే అంటారు ఆ రోజు చాలామంది మిస్ అయ్యి ఉంటారు లైక్ టెంపుల్ని అంతా కూడా. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి ఉత్తర ద్వారంలోనే ఉందన్నమాట. స్పెషల్గా ఉత్తర ద్వారం అయితే ఏం లేదు. సో ఇక్కడైతే ఇంకా అందరూ బయట ఉన్నారు, మేము మాత్రమే ఉన్నాము. ఓన్లీ ఫ్యూ నెంబర్స్ అనమాట, that around eight numbers మాత్రమే. వాళ్ళు నేను ఒకదాన్ని ఉంటాం. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. సో ఇంకా అభిషేకం అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారనమాట. లిటరల్గా నాకైతే లైఫ్లో ఇదే, ఇంక మళ్ళీ ఇలాంటి ఛాన్స్ వస్తుందో లేదో నాకు తెలియదు. ఇంకా పల్లకిలో దేవుణ్ణి అయితే ఊరేగిస్తున్నారనమాట. ఇంకొకటి పల్లకిలో ఊరేగించడం అయిపోయిన తర్వాత అక్కడ అంటే దేవుడి కింద నుంచేసి మూడు సార్లు అయితే దాటామన్నమాట. ఇంకా అక్కడి నుంచి అక్కడ అయిపోయిన తర్వాత మేమైతే ఎయిట్ కల్లా బయటకు వచ్చేసాం, ఎయిట్ నైన్ కల్లా బయటకు వచ్చేసాం అనమాట. ఇంకా శ్రీనగర్ కాలనీలో ఉంది ఒక టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్. అక్కడికైతే వచ్చి రెగ్యులర్గా నేను ఇక్కడికే వస్తాను. ఎప్పుడు vaikunta ekadashi కూడా ఇక్కడికే వస్తాను ఎర్లీ మార్నింగ్ ఫోర్కి. బట్ ఈసారి నాకు అక్కడ ఛాన్స్ వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళాను అనమాట. మళ్ళీ అగైన్ అక్కడ కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చాను. ఇంకా ఇక్కడ శ్రీనగర్ కాలనీ టెంపుల్లో అయితే చాలామంది రష్ అయితే ఉన్నారు. లిటరల్గా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మేము వెయిట్ చేసామన్నమాట లోపలికి వెళ్ళటానికి, బట్ వర్తీనే. సో ఒక్కసారిగా దేవుని చూడంగానే మొత్తం ఫటాఫట్ వెయిట్ చేసిందంతా అయిపోతుంది. అసలు అంతా బాగా డెకరేషన్ అంతా స్టోన్స్తో చాలా బాగా అంటే చాలా. సో అమ్మవారిని అయితే నా ఫ్రెండ్ తీసింది, నేనైతే తీయలేదు. బట్ కొంచెం భయం, తీయకూడదు అంటారు కాబట్టి, ఎక్కువ పెట్టకూడదు కాబట్టి. సో అట్లా పై పైన కవర్ చేసామంతే, జస్ట్ మీకు చూపించడానికి. మళ్ళీ అగైన్ మార్నింగ్ వచ్చిన టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకెక్కడ కొంచెం సేవ ఉందంటే రామంటే వచ్చామన్నమాట. ఇంకా కౌంటర్ దగ్గర కూర్చొని టికెట్లు అయితే ఇస్తున్నాము. సో అది అయిపోగానే ఇంకా ఈవినింగ్ అయితే శివయ్య టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. మార్నింగ్ అయితే అభిషేకం చేసుకోవడానికి కుదరలేదు, because అక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాము కదా టూ థర్టీకి. సో అందుకని రాలేదన్నమాట. ఈవినింగ్ వచ్చి చక్కగా అభిషేకం అయితే చేసుకున్నాం అనమాట ఫ్రీగా. ఇంకా శివయ్యకి ఒక్కరికే పూజ చేసుకోలేదు కాబట్టి ఆయన కూడా చేసుకున్నాం. సో vaikunta ekadashi కంప్లీట్గా శివయ్య అభిషేకంతో కంప్లీట్ అయింది. I'm so happy. ఇంకా మేము అనుకున్నాం అభిషేకం అయిపోయిన తర్వాత ఈరోజు ముక్కోటి ekadasi కదా, సో వెంకటేశ్వర స్వామికి సెవెన్ నెంబర్ అంటే ఇష్టం కాబట్టి ఒక సెవెన్ నెంబర్స్కి ఫుడ్ కానీ ఏదో ఒకటి డొనేట్ చేద్దాం అనుకున్నాం. అందుకే ఇంకా నేను మా ఫ్రెండ్స్ చెప్తే వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట. లైక్ నేను ఒక సెవెన్ అండ్ వాళ్ళు కూడా ఇచ్చారనమాట. అందరం టోటల్గా ఫిఫ్టీన్ మెంబర్స్కి అయితే ఫుడ్ డొనేట్ చేయడానికి అయితే డిసైడ్ అయ్యాం. సో అందుకే ఇంక ఇక్కడికైతే వచ్చేసి ఫుడ్ అయితే తీసుకున్నాం అనమాట ఫిఫ్టీన్ మెంబర్స్కి.
బల్కంపేట దగ్గర చాలామంది ఉంటారనమాట. ఇంకా వాళ్ళందరికీ ఇచ్చేసాం చాలామంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అసలు మర్చిపోవద్దు. Please subscribe. Thanks for watching.